హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ కోడిగుడ్డు పొడుము లేదా పొరట్టు అంటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, పచ్చెనపప్పు ఉంటే మినపప్పు కూడా వేసుకొని ఈ పోపు వేగిన తర్వాత 2-3 ఆనియన్స్ని కట్ చేసుకొని ఆనియన్స్ ఇలా చాప్ చేసుకొని వేసుకుందాము. ఆనియన్స్ వేసుకున్నాక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఇది ఒక 5-10 నిమిషాలు ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత హై ఫ్లేమ్లో ఇప్పుడు రుచికి తగ్గట్లు సాల్ట్, కొద్దిగా పసుపు వేసి వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకుందాము. ఈ ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి 4 ఎగ్స్ని ఇలా పగలగొట్టి వేసుకుందాము. ఎగ్స్ వేసుకున్న తర్వాత కొంతమందికి పెద్ద పెద్ద ముక్కలు ఉంటే ఇష్టమని, కొంతమంది చిన్నగా ఉంటే ఇష్టపడతారు. సో చిన్నగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఎగ్ పగలగొట్టి వేసుకున్నాక కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అదే పెద్ద ముక్కలు కావాలనుకుంటే కొంచెం ఎగ్ బాయిల్ అయిన తర్వాత కలుపుకోవచ్చు. సో ఇలా కంటిన్యూస్గా కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాలు బాగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఈ పొడవంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారం వేసుకొని కలిపేసుకొని ఈ కోడిగుడ్డు పొడుము చాలా అంటే చాలా బాగుంటుంది. టైం లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్కి కూర చేయాలన్నా కూరగాయలు లేనప్పుడు కానివ్వండి తొందరగా క్విక్గా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పొడుము రెడీ అయిపోయింది. Please subscribe.